ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల రెవెన్యూ కార్యాలయాల లోపల మరి ముదిరాజుల యొక్క ప్రధాన డిమాండ్ ఏదైతే ఉన్నదో, మరి చిరకాల డిమాండ్ ఇది. గత 70 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్నటువంటి డిమాండ్ ఇది. ఖచ్చితంగా మా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని చెప్పి మేము ఈ అన్ని మండల రెవెన్యూ కార్యాలయంలో 15వ తారీఖు నుంచి ఈ నెల 25వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మొట్టమొదటిగా వరంగల్ జిల్లాలో మరి మొట్టమొదటిగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వర్ధన్నపేట మండలంలో ఈరోజు రెవెన్యూ అధికారికి, మండల రెవెన్యూ అధికారికి మేము వినతిపత్రం సమర్పించడం జరిగింది. ముఖ్యంగా మాకు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జీవో నంబర్ 15 జీవో జారుతూ ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మార్చడం జరిగింది. గత కొంతకాలంగా కొంతమంది కోర్టును ఆశ్రయించడం వల్ల అది పెండింగ్లో ఉన్నది. అది మరి గత తెలంగాణ ప్రభుత్వంలోనే ఈ జీవోలు సుప్రీంకోర్టు నుంచి తీసుకువచ్చి మేము మా బీసీ కమిషన్ ద్వారా చేస్తామని చెప్పి కాలయాపన చేయడం జరిగింది గత ప్రభుత్వం. గత ప్రభుత్వం కాలయాపన చేసిన తర్వాత మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ముదిరాజులకి ఇది ప్రధానమైన డిమాండ్, ఇది తప్పకుండా చేయాలి అని చెప్పి పలు సందర్భాలలో కూడా వారు చెప్పడం జరిగింది. వారు చేస్తారన్న నమ్మకం కూడా మాకు, విశ్వాసం కూడా ఉన్నది. తప్పకుండా పలు సందర్భాలలో పలు బహిరంగ సభలలో వారు మా యొక్క సమస్యలు తీరుస్తారని చెప్పడం జరిగింది. తద్వారా వారికి విన్నవించడానికి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మా ప్రధాన డిమాండ్ బీసీడీ నుంచి బీసీఏకి మార్చాలని, అదేవిధంగా పలు రకాల డిమాండ్లు కూడా ఉన్నాయి. మరి జనాభాలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజుల పట్ల అన్ని రాజకీయ పార్టీలు కూడా విస్మరిస్తున్నాయి. మరి ఈ రోజు కూడా రానున్న స్థానిక సంస్థల్లో కూడా ముదిరాజుల ప్రాతినిధ్యం ప్రకారంగా ముదిరాజుల జనాభా ప్రాతిపదికన అన్ని రాజకీయ పార్టీలు కూడా ముదిరాజులకు తగిన అవకాశం కల్పించాలని చెప్పి ముదిరాంగ మత్స్యకారులకు మరి ఈరోజు గ్రామాలలో అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి. మరి ఈరోజు చెరువులు కుంటలలో కూడా అనేక దోపిడీలకు గురవుతున్నాయి. అలాంటి దోపిడీలకు కాకుండా ఒక ఆర్డినెన్స్ జారీ చేసి మరి యొక్క సర్వ హక్కులు కూడా ముదిరాజు మత్స్యకారులకు ఉండే విధంగా, గంగపుత్రులకు ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది.
ముఖ్యంగా మరి మండల కార్యాలయాల్లో మరి వినతి పత్రం అందజేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మరి ఈరోజు వాస్తవంగా గత ప్రభుత్వము మా ముదిరాజులకు రాజకీయంగా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేని సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్కు ఖచ్చితంగా మా ముదిరాజులు మరి ఓట్లేసి గెలిపించిన సందర్భంలో మరి మా రేవంత్ రెడ్డి గారు మరి దీనిని వీళ్ళ దృష్టి పెట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా మత్స్యకారులకు ఫ్రీ సీడ్ ఇస్తూ ఉన్నారు. మరి దాన్ని బంద్ చేసి రైతు బంధు ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా మా మత్స్యకారుల సొసైటీలకు రైతు బంధు విధంగా మాకు నగదు బదిలీ చేయాలని మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతూ జై ముదిరాజ్.